Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So Rishi ఈరోజు కూడా వీడియోలో ఉన్నాడు. సో నా పక్కనే ఉన్నాడు అనమాట. హాయ్ చెప్పు.
హాయ్.
సో చాలామంది నాకైతే క్వశ్చన్స్ అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. సో నేనైతే ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వలేక ఇంకా డైరెక్ట్ ఒక వీడియోలోనే చేస్తే బాగుంటుంది అనేసి ఈ వీడియో అయితే చేయడం అయితే అందుకనేసి జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ టైం ఇంకా ఎవరైనా నా ఛానల్ని అయితే చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మీ ముందైతే ఉంటాను నేను. సో ఇప్పుడైతే మీరు అడిగిన క్వశ్చన్స్కి నా నేను ఇచ్చే ఆన్సర్స్ సో డైరెక్ట్గా వీడియోలోకి ఇంకా వెళ్ళిపోదామండి మనము లేట్ చేయకుండా. సో గుర్తుండేమో అనేసి నేనైతే రాసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే సో నీకు ఈ పీరియడ్ ఈ ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్ అవ్వట్లేదా అనేసి పెట్టారు ఒకరైతే. ఇంకా నేనైతే నేమ్స్ అయితే మెన్షన్ చేయను, ఇంకా చెప్తాను, సైలెంట్గా ఉండాలి. సో చెప్తానండి, ఇంకా చూడండి. ఈ ప్రెగ్నెన్సీలో నాకు సేమ్ ముందులానే అండి వామిటింగ్స్ చాలా అవుతున్నాయి. సో మీరు మా ఒక త్రీ ఫోర్ మంత్స్ ఒకసారి నా వీడియోస్ చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఇంకా ప్రెగ్నెన్సీ జర్నీ స్టార్ట్ అయ్యి ఇంకా నాకు వామిటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను వీడియోస్ పెట్టలేదు. ఎందుకంటే వీడియోస్ పెట్టాలంటే హెల్త్ బాగుండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా వామిటింగ్స్ వల్ల నేను చాలా నీరసం అయిపోయి ఇంకా ఇంకా బెడ్ రెస్టే ఉండే ఉండడం అయిపోయిందనమాట. అందుకనేసి నేను వీడియోస్ పెట్టలేదు. మీరు చెక్అవుట్ చేయండి ఒకసారి వెళ్ళి నా ఛానల్లోకి. పెట్టలేదన్నమాట. అందుకనేసి నేను చాలాసార్లు మీకు చెప్పాను కూడా, అందరూ అడుగుతుంటే కూడా చెప్పాను, ఎందుకు వీడియోస్ పెట్టట్లేరు అక్క, ఎందుకు వీడియోస్ పెట్టట్లేరు అనేసి అంటే. సో రీజన్ అదే అనమాట, వామిటింగ్స్ అవ్వటం వల్ల నేనైతే వీడియోస్ అయితే పెట్టలేనమాట. అసలు అంత పేషెన్సీ అయితే లేకుండే అనమాట. ఇప్పుడు కూడా ఇంకా వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయన్నమాట. సో అందుకనేసి గ్యాప్ తీసుకొని తీసుకొని ఇంకా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ నాకు వామిటింగ్స్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ జర్నీకి ఈ ప్రెగ్నెన్సీ జర్నీకి అస్సలేం చేంజ్ లేదు, సేమ్ అనమాట. సేమ్ అంటే సేమ్గా వామిటింగ్స్ అయితే అవుతున్నాయండి. సో ఫస్ట్ కూడా నాకు త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇంకా త్రీ మంత్స్ నాకు కన్ఫామ్ అని తెలిసినప్పటి నుంచి ఫస్ట్ కూడా వామిటింగ్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా మేబీ ఒక ఫిఫ్టీన్ డేస్ అంతే నాకు నా హెల్త్ బాగుంది అంటే తర్వాత మళ్ళీ వామిటింగ్ స్టార్ట్ అయ్యి ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో కూడా నాకు ఫస్ట్ కూడా కన్ఫామ్ అని తెలిసిన వన్ వీక్ తర్వాత ఇంకా మళ్ళీ వామిటింగ్స్ అయితే సేమ్ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా ఇప్పటికీ ఇంకా నాకు తగ్గలేవండి వామిటింగ్స్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ మంత్స్ ఇంకా వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి. త్రీ మంత్స్ వరకు అయితే అస్సలు బెడ్ రెస్ట్లోనే ఉన్నానన్నమాట, లేవలేను, అంత నీరసం అయిపోయాను అనమాట. డైలీ ఒక టెన్ టైమ్స్ అయినా నాకు వామిటింగ్స్ అయ్యేవన్నమాట. సో రిషి ఉన్నప్పుడు కూడా అంతే అండి నాకు. So ten times daily vomitings, ఇంకెక్కువ టైమ్స్ కూడా డే టైంలో నైట్ టైంలో ఇంకా అసలు కౌంటింగే లేదు, అంత వామిటింగ్స్ నాకు హెవీ వామిటింగ్స్ అనమాట. అంటే వాటర్ తాగినా కూడా మళ్ళీ చెప్పాను కదా మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా, వాటర్ తాగినా కూడా రివర్స్ వచ్చేవన్నమాట. సేమ్ ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో కూడా నాకు సేమ్ జరుగుతుందన్నమాట వామిటింగ్ విషయం అయితే. సో మీకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు వామిటింగ్స్ సేమ్ ఉన్నాయి, అండ్ సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీలో కూడా ఇప్పుడు కూడా వామిటింగ్స్ సేమ్ ఉన్నాయి. అప్పుడు నాకు మళ్ళీ ఇంకో మీ క్వశ్చన్ అడగొచ్చేమో మీరు, అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నాను. అప్పుడు కూడా నాకు సెవెన్ మంత్స్ వరకు అయితే వామిటింగ్స్ అయితే ఇలాగే అయ్యాయి అన్నమాట. సో ఇప్పుడు ఎంతవరకు అవుతాయో తెలీదు, ఇంకా నాకు ఇంకో వన్ వీక్ అయితే సిక్స్ వచ్చేసాయి అన్నమాట. సో ఇప్పుడు కూడా కాకపోతే ఫస్ట్ త్రీ మంత్స్ ఎలా ఉంటుంది అంటే కంటిన్యూగా వామిటింగ్స్ అవుతాయి. నెక్స్ట్ ఇప్పుడు ఎట్లా ఉంది అంటే ఫోర్త్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి అండ్ ఇప్పుడు ఇప్పుడున్న జర్నీలో అయితే ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి ఒక్కడే వా వామిటింగ్ నెక్స్ట్ డే అట్లా వామిటింగ్స్ అవుతాయి అన్నమాట. సో ఫస్ట్ నేను అబ్జర్వ్ చేసుకున్నది కూడా ఇట్లానే అనమాట. సో త్రీ మంత్స్ ఏమో కంటిన్యూగా, నెక్స్ట్ ఆఫ్టర్ టూ మంత్స్ ఇంకా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వామిటింగ్స్ అవుతాయి అన్నమాట. సో ఆ డేస్లలో కూడా నాకు డాక్టర్ చెప్పారు, సో అదే ట్యాబ్లెట్ సేమ్ ట్యాబ్లెటే మీరు కంటిన్యూ చేయండి అని చెప్పారు. నేను ఇప్పుడు కూడా అప్పుడు వేసుకున్నట్టుగానే ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా తినడం అలాంటివి అయితే తింటున్నాను అనమాట. సో అది ఉంటే ఉంటుంది, లేదంటే మళ్ళీ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఒక మార్నింగే స్టార్ట్ అయిపోతుంది అనమాట. వామిటింగ్ ఉంది అంటే మార్నింగే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అదనమాట. సో ఫస్ట్ లాగానే ఇప్పుడు నాకు వామిటింగ్స్ అయితే సేమ్ ఉన్నాయన్నమాట. నాకు ఈ వామిటింగ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సో నాకు ఫస్ట్ బాయ్ పుట్టాడు అనేసి మీకు బాయే పుట్టాడు కదా అక్క అంటే, అవునండి ఫస్ట్ బాయ్ పుట్టాడు మీకు తెలుసు, ఏ మంత్లో పుట్టాడు బాయ్ అనేసి అడుగుతున్నారు ఒక సిస్టర్ అయితే. సో నాకు ఫస్ట్ బాయ్ వచ్చేసి రీ ఇంకా రిషి అయితే నాకు నైన్ మంత్స్ నైన్త్ మంత్ వచ్చిందనమాట. నైన్త్ మంత్ వచ్చింది. ఇంకా డాక్టర్కి మళ్ళీ నైన్త్ మంత్లో చెకప్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మనకి ఈడీడీ డేట్ ఇస్తారు కదా అండి, మన పీరియడ్స్ మిస్సింగ్ డేట్ని బట్టి మన ఈడీడీ డేట్ అయితే కన్ఫర్మ్ చేస్తారు. ఆ డేట్ ప్రకారం అయితే రిషికి అయితే నాకు ట్వంటీ ఆ మంత్లో ట్వంటీ టూకి అంటే ఆగస్టు ట్వంటీ టూకి డెలివరీ డేట్ ఇచ్చారు. కానీ నాకు మాత్రం ఆగస్టు ఫిఫ్టీన్త్కే పుట్టేశాడనమాట రిషి. సో నాకు నైన్ పడి ఫిఫ్టీన్ అయిన ఫిఫ్టీన్ డేస్కి రిషి అయితే పుట్టాడనమాట. డెలివరీ డేట్ డేట్ డాక్టర్ ఇచ్చేసింది అయితే ట్వంటీ టూకి అనమాట. August twenty two delivery date అయితే డాక్టర్ ఇచ్చిన డెలివరీ డేట్ అయితే నాకు అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్కి అయితే రిషి పుట్టేశాడనమాట. సో అంటే డెలివరీ డాక్టర్స్ ఇచ్చిన డేట్కైనా అవ్వచ్చు, లేదంటే ఇట్లా ముందైనా కూడా అవ్వచ్చు. ఇంకొంతమందికి నైన్ పడగానే అవుతాయి అవుతూ ఫోర్ డేస్కే డెలివరీ అవుతుంది అనమాట. సో అట్లా నైన్ పడితే చెప్పలేమండి, ఇంకా డెలివరీ ఎప్పుడు అవుతుంది అనేసి ఇంకా మనం వెయిట్ చేయాల్సిందే, ఎప్పుడు అయ్యేది తెలియదు అనమాట. సో ప్రతి ఒక్కరూ నైన్త్ మంత్లో ఉన్న వాళ్ళైతే బీ కేర్ఫుల్ అండి. అన్నీ జాగ్రత్తగా ప్రతి ఒక్కటి సర్ది పెట్టేసుకోండి. ఇంకా డెలివరీ టైం అనేసి అనుకోవాలి నైన్త్ మంత్ అనమాట. సో ఇదనమాట మ్యాటరు. నైన్ వస్తే ఇంకా చెప్పలేము, ఎప్పుడైనా ఏ టైంలో అయినా డెలివరీకి రెడీగా ఉండాలి. ఇంకా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. డాక్టర్ ఇచ్చిన డేట్కే డెలివరీ అవుతుంది అనేసి అస్సలు గ్యారంటీ లేదు. సో మన జీన్స్ని బట్టి ఉంటుంది, మన అమ్మ వాళ్ళకి కానీ మన అత్తయ్య వాళ్ళకి కానీ డెలివరీ ఎలా అవుతే అలా అవుతుందని కొంతమంది నమ్ముతారు. సో కొంతమంది ఏమో మనము సో నా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, డాక్టర్ ఇచ్చిన డేట్కే అవుతుండొచ్చేమో అనేసి. కొంతమందికి ఏమో డాక్టర్ ఇచ్చిన డెలివరీ డేట్ కంటే కూడా తర్వాత అవుతుంది, నైన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత టెన్లోకి ఎంటర్ అయిన తర్వాత కూడా డెలివరీ అవుతుంది అనమాట. సో నేనైతే నార్మల్గా ఇవి కేసెస్ అయితే విన్నాను, చూశాను కాబట్టి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా విషయంలో అయితే నా రిషి త్వరగానే పుట్టేశాడనమాట. నైన్ పడిన ఫిఫ్టీన్ డేస్కి పుట్టేశాడనమాట. సో ఇదనమాట. ఇంకో క్వశ్చన్ వచ్చేసి క్లారిటీ అయితే వచ్చిందనేసి అనుకుంటున్నాను. సో ఇంకొకరు అనమాట, మీకు ఎన్ని మంత్స్ నుంచి మూమెంట్స్ తెలుస్తున్నాయి అనేసి చెప్పారనమాట క్వశ్చను. ఎన్ని ఎన్ని మీకు ఎన్ని మంత్స్ నుంచి మూమెంట్స్ తెలుస్తున్నాయి అనేసి. నాకు వచ్చేసి ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు, ఒకవేళ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే వచ్చేసి త్వరగా అయితే మూమెంట్స్ తెలియవండి. సెకండ్ ప్రెగ్నెన్సీ జర్నీ కాబట్టి ఇప్పుడైతే నాకు వచ్చేసి చాలా త్వరగా తెలిసిపోయాయి. నాకు three month third month last week నుంచే నాకు మూమెంట్స్ తెలుస్తున్నాయి. నేను డాక్టర్కి కూడా చెప్పాను అనమాట. అంటే ఫస్ట్ టైం వచ్చేసి నాకు కూడా తెలియలేదు. ఫిఫ్త్ మంత్లో అయితే మూమెంట్స్ బాగా తెలిసాయి ఫస్ట్ టైం రిషి ఉన్నప్పుడు.
ఫిఫ్త్ మంత్లో. ఇంకా ఫిఫ్త్ మంత్ స్టార్టింగ్లో జస్ట్ ఇట్లా బటర్ఫ్లై ఇట్లా ఎగిరి ఇట్లా మనకి ఇట్లా దాన్ని బటర్ఫ్లై యొక్క ఉంటాయి కదండి, ఇట్లా ఇట్లా అంటుంది కదా. సో అట్లా ఒకసారి ఇట్లానే ఇట్లా అని అంతే, జస్ట్ అంతే సింపుల్గా తెలిసేవి ఫిఫ్త్ మంత్ స్టార్టింగ్లో నాకు డాక్టర్ అడిగినప్పుడు. ఇంకా ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో వచ్చేసి మళ్ళీ సిక్స్త్ మంత్ చెకప్కి అయితే వెళ్ళినప్పుడు చాలా అన్నమాట, అసలు నాన్ స్టాప్ అనమాట. ఇంకా మనం మాట్లాడినా, మన వాయిస్ విన్నా, టీవీ సౌండ్ వచ్చినా, ఏ సౌండ్ వచ్చినా, మనం ముందు ఫోన్ ఇలా పెట్టుకొని ఫోన్ చూస్తున్నా కూడా ప్రతి సౌండ్స్కి రియాక్ట్ అవుతారనమాట పిల్లలు. అంత బాగా తెలుస్తాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి డిఫరెన్స్ ఇది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఫస్ట్ ఒకసారి ఎక్స్పీరియన్స్ అవుతుంది కాబట్టి సెకండ్ టైం నాకు వచ్చేసి అయితే ఫోర్త్ మంత్ నుంచే, ఇప్పుడైతే ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో ఫోర్త్ మంత్ నుంచే నాకు మూమెంట్స్ తెలుస్తున్నాయి అన్నమాట. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడేమో ఫిఫ్త్ మంత్లో తెలిసాయి అన్నమాట. సో మీరు ఇంకా బాగా అంటే ఎప్పుడు తెలుస్తుందంటే సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ బాగా తెలుస్తుంది అనమాట. ఈ టూ మంత్స్ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం పిల్లలతోటి లోపల ఉన్నప్పుడే మనం మాట్లాడొచ్చు, అన్నీ చెప్పొచ్చు, అన్నింటికి రియాక్ట్ అవుతారనమాట పిల్లలు. సో రిషితో నేను అలాగే మాట్లాడేదాన్ని అనమాట. సో మీరు కూడా అలాగే మాట్లాడండి మీ పిల్లలతో. ఎవరి వాయిస్ అయితే ఎక్కువ అలవాటు అవుతుందో వాళ్ళని పిల్లలు బయటకు వచ్చిన తర్వాత చాలా లైక్ చేస్తారు. రిషికి అయితే నేను హెల్త్ బాగాలేక వామిటింగ్స్ అయ్యి నేను ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు అంత ఇంట్రెస్ట్తో. ఇంకా అలా కానీ వాళ్ళ డాడీ మాత్రం చెప్పేవాడు అనమాట, ప్రతి ఒక్క విషయం చెప్పేవాడు, షేర్ చేసుకునేవాడు. ఇంకా వాళ్ళ డాడీ చెప్తా ఉంటే రిషి ఇట్లా మూమెంట్స్ అయితే ఇట్లా ఇట్లా మూమెంట్స్ అయితే ఇచ్చేవాడు అనమాట. బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ డాడీ అంటేనే ఇష్టం రిషికి, నాకంటే కూడా. సో అట్లా అనమాట. మనం పిల్లలతోటి మాట్లాడుతూ ఉండాలి. ఈ విషయం మనకి ఫిఫ్త్ మంత్లో డాక్టర్ చెప్తుంది. కొన్నింటి దగ్గర అయితే చెప్తారండి, ఇంకా కొన్నింటి దగ్గర హాస్పిటల్లో తెలియదు, కానీ ఇప్పుడు చాలా హాస్పిటల్స్లో అయితే చెప్తున్నారనమాట. సో పిల్లలతో మనం మాట్లాడాలి, పిల్లలకి తెలియాలి మీ వాయిస్ అనేసి చెప్తున్నారనమాట. మాకు అలాగే చెప్పారు, మీరు మాట్లాడాలి అనేసి. ఇంకా ఏంటంటే మా మా వారైతే అప్పుడే ఒక మంచి గుడ్ నేమ్ నిక్ నేమ్ పెట్టారనమాట రిషికి. అంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన నేమ్ అనమాట. ఒక నిక్ నేమ్ పెట్టుకొని దా ఆ నేమ్ తోటే రిషిని పిలిచేవాడు. ఇంకా రిషి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ నేమ్ తోటే నా లడ్డుపండు లడ్డుపండు అనేసి అది పేరు అది అట్లాగే పిలు పిలిచేవాడు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మా ఇప్పుడు ఇప్పుడు నా ప్రెగ్నెన్సీ జర్నీలో వచ్చేసి రిషి పెట్టాడనమాట నిక్ నేము. సో అదేం నిక్ నేమో బాయ్కి అయినా పిలవచ్చు మనము, మీకు ఒక క్లూ ఇస్తున్నాను, బాయ్కైనా ఆ నేమే పిలవచ్చు, గర్ల్ పుట్టినా కూడా మనం ఆ నేమే పిలవచ్చు అనమాట. సో ఇదన్నమాట. ఈ నేమ్ వచ్చేసి రిషి పెట్టాడు. ఇప్పుడు రిషి మాట్లాడేసి వెళ్తాడు, మార్నింగ్ బాయ్ చెప్పి వెళ్తాడు, వాళ్ళ డాడీ కూడా బాయ్ చెప్పి వెళ్తాడు అనమాట. ఇప్పుడు స్కూల్కి వెళ్తాడు డాడీ, వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్తాడు. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు మాట్లాడతారనమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాతనే మా ఇంట్లో సౌండ్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఫుల్ ఇంకా నాకు ఇప్పుడే నలుగురు సౌండ్, ముగ్గురు సౌండ్ వినిపిస్తుంది అనమాట. నాతో కలిపితే ఇంకా నలుగురు అనమాట. ఇంకా రిషికి హోంవర్క్ చేయిస్తున్నప్పుడు కానీ, ఇంకా మేము తింటూ మాట్లాడుకుంటున్నప్పుడు కానీ అన్నిటికీ రియాక్ట్ అవుతూనే ఉంటారనమాట నా ఉన్న నాకైతే బేబీ. సో ఇలా జరుగుతుంది. సో మీరు గెస్ చేసి బాయ్కైనా ఒకటే నేమ్ నేమ్ అని చెప్పి పిలవచ్చు అని చెప్పాను, గర్ల్ పుట్టినా ఒకటే నేమ్ అని పిలవచ్చు అని చెప్పాను. సో అదేంటో మీరు మీకు మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే ఆ నేమ్ వచ్చేసి రిషి ఏం నేమ్ పెట్టాడో సో అది వచ్చేసి మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే చెప్తాను అది నిజమా కాదా అనేసి. రిషి కథలకు. సో ఇంకా ఇదన్నమాట నాకైతే మూమెంట్స్ అయితే రిషి ఉన్నప్పుడు అట్లా తెలిసాయి అన్నమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రతి డౌట్కి క్లారిఫికేషన్ అయితే క్లారిటీగా ఇస్తానండి, నాకు తెలిసినంత వరకు, నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి. ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కూడా తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. సో ఇది వచ్చేసి వీడియో అన్నమాట. మీ మీ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్స్ అయితే దొరికాయి అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఇంకా బాయ్ ఫ్రెండ్స్.